Hi friends, welcome back to our shop అండి. షాపు నేమ్ వచ్చి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నానండి, రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి మన షాప్ అడ్రస్ తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఎన్నోసార్లు ఎంతోమంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న కలెక్షన్తో మేము మీ ముందుకు వచ్చేసాం. ప్యూర్ రేయాన్ అండి. సైజెస్ చెప్తున్నాను వినండి. సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ గుర్తుపెట్టుకోండి, సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ ఉన్నాయి. చాలా చాలా హెవీ రేయాన్లో చాలా కొత్త డిజైన్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. యోక్ పార్ట్ అంతా కూడా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా దగ్గరగా. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు. కలీ థ్రెడ్ అండి. Three by fourth hands hands కానీ చెస్ట్ మెజర్మెంట్లు కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. కింద వచ్చేటప్పటికి ఇట్లాంటి ప్యాచ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి డిజైన్ అయితే సూపర్ సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. హెవీ వర్క్ అండి, చాలా బాగుంది. సైజెస్ కూడా చాలా పెద్ద సైజెస్ మనం తెప్పించేసాము. చాలామంది నన్ను రిక్వెస్ట్గా అడిగిన డ్రెస్సెస్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను వాట్సాప్లో మెసేజ్కి రిప్లై ఇవ్వలేక వీడియో చేస్తున్నాను. మనం ఇస్తున్నాము సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ వాడికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. చూడండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాం. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోకండి. వైన్ కలర్ చాలా బాగుందండి. డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర అదే కలీ థ్రెడ్తోనూ మామూలు థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి రామా గ్రీన్ కలర్తో చాలా బాగా థ్రెడ్తో హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. అసలు క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఎంత చెప్పినా తక్కువే వస్తుంది. చూడండి, కింద ప్యాచ్ కూడా అలాగే ఇచ్చాడు. ఎందుకంటే ఇంత హెవీ వర్క్ అంటే ఇంత హెవీ క్లాత్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మెజర్మెంట్లు కూడా అంతే కరెక్ట్గా వస్తుంది. డిజైన్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఏ పార్ట్ను కూడా చూడండి, చాలా బాగా హైలైట్ చేస్తున్నాడు. ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఎక్కడా దొరకవండి. కాబట్టి మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ వేస్గా మీకు ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ కలీ థ్రెడ్తోనూ చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి కలర్ అయితే చాలా బాగుందండి. లక్స్ గ్రీన్ కలరు అంటారు కదా, సింతాల కలర్ లాగా ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. డిజైన్ అయితే ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. చూడండి, గీరా కూడా చాలా పెద్దది వచ్చింది.
ఇంత మంచి డిజైన్స్, ఇంత మంచి ఫ్లోరల్ డిజైన్లు చాలా బాగున్నాయండి. సైజెస్ అయితే ముఖ్యంగా six to ten X L only seven forty nine rupees మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. రీజనబుల్ ప్రైస్లో ఈ పెద్ద సైజులు వచ్చినప్పుడు ప్లస్ సైజులు ఎవరు కావాలన్నా కూడా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పింక్ షేడ్తో ఈ ఈ టాప్ అయితే చాలా హైలైట్గా ఉందండి. పింక్కి మీకు వచ్చేటప్పటికి కనకాంబరం షేడ్ ఇంకొంచెం హైలైట్గా కనపడుతుంది. ఇంకొక షేడ్ వచ్చేటప్పటికి మీకు రాణి కలర్ అయితే చాలా బాగా హైలైట్గా కనపడుతుంది. త్రీ కలర్స్లో కూడా చూడటానికి లుక్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీకు మెజర్మెంట్స్ అనేది చాలా పక్కాగా ఇస్తాడు. ఎందుకంటే ఒకసారి హ్యాండ్ లూజ్ చూపిస్తాను చూడండి, చాలా లూజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మెజర్మెంట్ వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, యోక్ పార్ట్ దగ్గర కూడా చాలా డిజైన్ హైలైట్ చేశాడండి. చాలా బాగుంది డిజైన్ అయినా కానీ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు వచ్చేటప్పటికి సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ సైజులో ఇన్ని వెరైటీస్ మన దగ్గర మాత్రమే దొరుకుతాయండి. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. రీజనబుల్ ప్రైస్ అండి, సెవెన్ ఫార్టీ నైన్ అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోకండి. చాలా క్లాస్ కలర్ అండి, కనకాంబరం షేడ్కి గ్రీన్ కాంబినేషన్ వైన్తో అసలు నిజంగా చూడటానికే చాలా అంటే చాలా బాగుంది. Three by fourth hands, hands ఎడ్జీలో కూడా మీకు బోర్డర్ కింద బోర్డర్ కాడ ఏదైతే క్లాత్ ప్యాచ్ ఇచ్చాడో అలాంటి ప్యాచ్తో హైలైట్ చేశాడు. చూడండి, వర్క్ కూడా చాలా బాగుంది. సైడ్ అయితే కట్టుకోవటానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. అసలు క్లాత్ అయితే చెప్పటానికి వీలు లేనంత మెత్తగా అయితే ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే tops six to ten X L సైజులో చాలా బాగున్నాయి. యోక్ పార్ట్ దగ్గర కూడా వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామని కనుక మమ్మల్ని ఎవరైనా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయండి. చాలా కొత్త డిజైన్స్ మనం తీసుకొచ్చాం మన సబ్స్క్రైబర్ల కోసం, ఎవరు మిస్ చేసుకోకండి. ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి అస్సలు ఎక్కడా కూడా కలవనే లేవండి, చాలా బాగున్నాయి అసలు. అసలు ఇంత కొత్త డిజైన్స్ ఇన్ మళ్ళీ ఇంత పెద్ద సైజులో రావటం అంటే చాలా రేరుగా వస్తాయి. అసలు చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. అసలు నిజంగా ఫోన్లో వీడియో తీస్తుంటేనే ప్రతి టాపు చాలా బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లోరల్లో కావచ్చు, డిజైన్లో మార్పులు కావచ్చు, యోక్ పార్ట్ దగ్గర డిజైన్, కింద ఇచ్చిన ప్యాచ్లు చాలా చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోగాకండి. ఇంత పెద్ద సైజులు మీకు బయట కూడా ఎక్కడా దొరకవు, దొరికినా కూడా చాలా కాస్ట్ చెప్తారండి. మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చాము. చూడండి ఎంత బాగుందో కదా డిజైన్ అయితే. మీకు వచ్చేటప్పుడు six to ten X L size only seven forty nine rupees మాత్రమే.
కలర్ చూస్తుంటేనే చాలా బాగుందండి, భలే బాగుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చూడండి, యాష్ కలరు, రత్నావళి బ్లూ షేడ్, గ్రీన్ షేడ్తో చాలా చాలా బాగుంది. విత్ దీంట్లో బాటిల్ గ్రీన్ కలర్ కూడా చాలా బాగా హైలైట్ చేస్తాడు. డిజైన్ అయితే బాందిని డిజైన్ లాగా చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఇప్పుడు బాందిని బాగా ట్రెండ్ కదా. కింద ప్యాచ్ కానీ లెహరియా మోడల్లో చాలా బాగుంది. నేను ఫోన్లో షూట్ చేస్తుంటే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కలర్ అనేది అంత అట్రాక్టివ్గా ఉంది. యోక్ పాయింట్ దగ్గర చూడండి, కలర్ కాంబినేషన్ మీకు కింద ఏదైతే ఫ్లోరల్లో ఇచ్చాడో అదే కలర్ అయితే చాలా బాగా హైలైట్ చేసి చూడండి ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్ వేసుగా సూపర్గా ఉంటారు. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అయితే ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా బాగుందండి. డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ మా ఇష్టపడే వాళ్ళు అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. సైడ్ అయితే నాట్స్ వస్తున్నాయి కట్టుకోవటానికి, థ్రెడ్స్ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. చూడండి, వేసుకున్న వాళ్ళైతే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క డ్రెస్సు ఒక్కొక్క మోడల్ అయితే మేము మీకు చూపించాము. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ సైజులు వాడికి చూపించామండి. ఇవే కాదు, త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్లు మన దగ్గర ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉంటాయి. రెగ్యులర్ వేర్గా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్లో కూడా చాలా రకాల డిజైన్లతో మన దగ్గర వెస్టర్న్స్, త్రీ పీస్ సెట్స్, టాప్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ మనం పెట్టాము six to ten X L size, చాలా చాలా reasonable price, seven forty nine rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే నీడ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.